హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. ఇదేంటి పిండి ముద్ద పట్టుకుంది అనుకుంటున్నారా? అవునండి, చపాతీ ముద్దలో చపాతీ పిండిలో కొంచెం ఉప్పు వేసి కలిపాను, చిన్న ముద్ద. ఇది మనం చేతి సేమియా అంటాం కదా, చేతి ఇలా చేతితో సేమియా చేసుకోవాలి. మనం బయట గో దొరికే సేమియా కంటే ఇంట్లో ఇలా గోధుమ పిండితో సేమియా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది మన అమ్మమ్మలు నానమ్మలు చేసే వాళ్ళు కదా, ఊర్లో ఖాళీగా ఉన్నప్పుడు పిల్ల ముసలోళ్ళు ఇలా చేసి పెట్టుకుంటారు. మనం ఖాళీ టైం దొరికినప్పుడు మనం కూడా చేసి పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పిండి చేతికి అప్లై చేసుకొని ఇలా సన్నగా చేతితోటి ఇలా అంటే తొందర తొందరగా అయిపోతాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా ఎంత తొందరగా అయిపోతున్నాయో. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఖాళీ టైం దొరికినప్పుడు చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా అంత చిన్న పిండికి ఇన్ని అయ్యాయి. ఇలా అన్నీ రెడీ చేసుకుంటే మనకి ఎండలో కాకుండా ఇంట్లోనే నీడలో ఒకరోజు మొత్తం ఆరిపోతాయి, తొందరగానే ఆరిపోతాయి. ఇలా చేసుకోవాలనుకున్నప్పుడు మనము ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఒక డబ్బాలో కూడా స్టోర్ చేసుకోవచ్చు, అవేం పాడవవు. అవి అలా చేసి పెట్టుకున్న తర్వాత మంచిగా గాలి తగిన ప్లేస్లో డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న సేమియా ఉన్నాయి కదా, ఇవి అందులో వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటాయి. మనం నార్మల్ సేమియా చేసేదానికంటే ఇవి ఇంట్లో చేసి పెట్టుకుని మన చేతితో చేసి పెట్టుకుంటే ఎంత హెల్దీ కదా. గోధుమ పిండితో ఇలా చేసుకోవచ్చు మనకు టైం దొరికినప్పుడు. ఇవి మంచిగా ఇలా వేగిన తర్వాత అప్పుడు దానికి సరిపడినన్ని పాలు వేసుకోవాలి. మనకి సేమియా చేసినప్పుడు అందాజ అంత కొలత కాకుండా నార్మల్గా మనం పోసుకుంటే అర్థమవుతుంది కదా. ఇవి ఉడికేంతసేపు తర్వాత బెల్లం మనకి స్వీట్కి సరిపడినంత బెల్లం వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని మరి ఒక స్టవ్ మీద ఉడికించుకోవాలి. పాకం రానవసరం లేదు, కరిగితే సరిపోతుంది. చూసారా, ఇవి మంచిగా ఉడికించుకోవాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటాయి. ఇలా మంచిగా ఉడికించిన తర్వాత మనకి అర్థమవుతుంది, కొంచెం చూసుకుంటూ ఉండాలి, మరీ మెత్తగా అయితే కూడా అస్సలు బాగోదు. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు అందులోకి ఇలాచి పొడి, ఇలాచీలు వేసుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఏం వేసుకోవద్దండి, ఎందుకంటే ఇవి మనం హెల్తీగా చేసుకున్నాం, గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి, ట్రెడిషనల్ రెసిపీ కాబట్టి ఇందులో డ్రై ఫ్రూట్స్ అలాంటివి వేయకుండా ఉంటేనే బాగుంటుంది.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారినాకనే మాత్రమే అప్పుడు మనం బెల్లం కరిగించుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి వేసేసుకోవాలి. ఎందుకంటే వేడి మీద వేసుకుంటే పాలు విరుగుతాయి కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. సేమియా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం బెల్లం పా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో కమ్మనైన స్వీట్ రెడీ అయిపోయిందండి. ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు ఇలా చేసి పెట్టండి, పిల్లలకు చాలా ఇష్టపడతారండి. Thanks for watching. Bye bye.